హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
చింతల్ని పంపించమంటారు కదరా.
నక్షత్రం కూడా పంపిరని పెట్టిరా, పంపిద్దామని చెప్పు.
దీని మూతడు పెట్టినాం.
పోరా రెండు రోజులు రేపు నేను అత్తపా, రేపు నేను దించేత్తా. ఇగో బావా గివే చూడు.
అయ్ లైవ్ పెట్టింది mummy.
First like, thank you so much అండి. సెకండ్ హాయ్ అన్నయ్య, ఎట్లున్నారు? చాలా రోజులైంది అన్నయ్య, బాగున్నారు అన్నయ్య? ఉన్నావా అసలుకు నువ్వు అట. బాగున్నాను, నువ్వు బాగున్నా అన్నయ్య? ఉన్నా ఉన్నా అన్నయ్య, లైవ్ పెడతలేను అన్నయ్య అంతే.
భోంచేసిరా అన్నయ్య? సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిలవాలా డాడీని? ఫోర్ మెంబర్స్ వాచింగ్. అది బంద్ చేయను, మీ డాడీ మొత్తం స్విచ్ బంద్ చేస్తాను, నేనైతే ఏం చేయలేను. ఎవరున్నారు ఫ్రెండ్స్? రండి బావా, కామెంట్ చేయి బావా, వస్తుంది చూద్దాం.
ఏడొస్తుంది? వస్తలేదు.
అత్తలేదా ఇప్పుడు?
చేసిన నేను కాదు.
అవునా?
అలా అయిపోయి వచ్చింది కదా.
లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ టచ్ ఇవ్వండి, సైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చిన్నారి పొన్నారి కృష్ణయ్య నిన్ను వరకు. ఎవరు వచ్చారో లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, హైడ్లో ఉండకండి.
గోకుతావు.
గోక్తారా గోక్తారా
ఆగు నాన్న, ఆగు. అరవకు. లైవ్ ఉందిరా.
తెలియదుయా ఏమో, నువ్వు ఎటున్నావు నాకు తెలుసా?
ఉమ్, సరే అన్న.
కథలు.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు.
నైన్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఉమ్.
అవుతుందా? Nine members watching.
గోకలా
Green ఎప్పుడు వచ్చింది మళ్ళా?
అది కట్ అవుతా నేను చెప్పలే నీకు.
ప్రతి నెలకి నీకు కట్ అవుతానే.
ఆ, అది ఎట్లా అయిందో అని.
అయ్యో రామా,
నాయే పడతాను, ఎవలేసి లేదు, ఇవే అయ్యేటట్టు నేను.
ఎంత
ఆటోమేటిక్ పడుతున్నాయి అంటే నూట డెబ్బై తొమ్మిది నెల.
నెల? నెలకి నైన్ మరి నైన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారండి.
గిట్లా మమ్మీ గిట్లా.
అంతేగాని ఫిఫ్టీన్ మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి.
ఉహు.
సప్పుడు చేయకులే అట్లా.
వద్దమ్మా.
అయ్యో.
త్రీ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ.
ఎక్కడ చెల్లి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు భోజనం చేశారా? ఏంటి బజ్జున్నారా? బాగు
నాలుగు ఉంటే ఒకళ్ళు తీసేసుకున్నారు కదా.
ఎవరు
బాగున్నారా? టిఫిన్
నాలుగు ఉన్నాయి లైట్లు.
ఉన్నాయా?
చేసి
ఉమ్.
మూడే ఉన్నాయి.
చూసారా స్వీట్?
లైక్ చేయండి, కామెంట్ చేయండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తే.
నచ్చి
హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. చీర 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 చీర. ఓకే, అక్కడ పెట్టినావు బాబు పొద్దున? అక్కడనే ఉంటుంది.
మరి
అక్కడ వంట చేస్తాం.
అంటే సుధా.
హాయ్ అండి సుధా గారు, ఎలా ఉన్నారు? Thank you Sudha గారు, లైవ్కి వచ్చారు. Thank you so much అండి. బాగున్నారా? భోజనం చేశారా? Fourth like.
వచ్చి డోరా మధ్య సినిమాలో పెట్టినాను.
ఇంకేమన్నా అంటే ఆమె చూసి సౌండ్ పెట్టి మనం చెప్పాలని కథ.
అదో.
నేను లౌడ్ అంటే మాట్లాడా.
త్రీ మెంబర్స్ ఉన్నారండి. నక్షత్రం నీకు పడతాయి చూడు దెబ్బలు. లైక్ చాను ఆపుతావా సోది?
ఏమన్నా
అది బంద్ చేస్తావా? నేను మొత్తం బంద్ చేయాలి టీవీ.
మరి.
బంద్ చేయి నాన్న.
ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరున్నారు లైవ్లో? రేహాంత్ ఉన్నారా అండి?
హాయ్ అండి.
ఉన్నామండి, మీరు ఉన్నారా అండి? Thanks అండి. Fifth like. తమ్ముడు గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా?
ఇక లైవ్ పెట్టకపోతే ఫోన్ చేయవు, ఏం చేస్తులేదా?
ఇంకా వాళ్ళకి మనం ఎందుకు గుర్తుకుంటాం బావ, నువ్వు అడగము
ఆ? ఆ, ఓన్లీ లైవ్ పెడితేనే అక్క అక్క బావ అంతేనా?
అంతే.
ఆ?
బతికే ఉన్నాము, బతికుండడమే కదా కావాల్సింది.
వీళ్ళకు కామెంట్ రిప్లై ఇయ్యలే.
ఎవరికి ఇయ్యను ఇంకా నేను.
ఎంత బిజీగా ఉన్నావు మరి.
తిన్నవా తమ్ముడు? తమ్ముడు కోన్ని కొయ్యాలా? తమ్ముడు మేకను కొయ్యాలా? ఏం చేస్తున్నావు? తిన్నావా? ఉన్నావా? మళ్ళీ వెళ్ళిపోయినావా? జై సమ్మక్క సారక్క తల్లి అట. వామ్మో వామ్మో, జై సమ్మక్క సారలమ్మ తల్లికి జై.
మన ముంగటున్నోళ్ళు ఎవరు ఎల్లూరట.
ఏరు ఏమని పెట్టారు?
సూపర్ చెల్లి, మీ ఎదురుగా ఉన్న పంజాబ్ డ్రెస్లో ఉన్న అమ్మాయి మాము మా ఊరు వాళ్ళ చెల్లని పెట్టింది.
ఏడా?
లక్ష్మీనారాయణ ఎవరైనా గిరున్నది.
ఎక్కడున్నది?
ఏ-
అవునా?
ఏ-
అన్నయ్యల దేవురాడ.
ఏమో.
చూపి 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 చూపి.
నువ్వు పెట్టు అట్లనే. ఏ ఊరు అన్నయ్యలకి?
బా. తిరుపతి ప్రసాదం.
మేకను కోశారు కదా గుండు బావ, బాగున్నావా గుండు బావట? ఓ గుండు బావ.
బాగున్నా బాగున్నా. నువ్వు బాగున్నావా హీరో? హీరో సౌండ్ చేయకు.
ఏ అను ఏం సపోర్ట్ చేస్తాను? నక్షత్రం ఏళ్ళు ఎందుకు నోట్లో పెట్టుకుంటాను? కొత్త నేర్చుకుంటానవా?
కొత్తగా అలవాటు చేసుకుంటాను.
ఏం తిన్నావు? ఏం కూర? ఏంటి సంగతులు? ఎవరమ్మా ఎవరే మా నాయన గతి కొడితే చంప పలుకుతుంది.
నాకు నాకు
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా బాగుండాలని కోరుకునేవాడిని. పోయి పోయి గీ పాట వచ్చింది. ఓవర్ యాక్షన్ హీరో ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా హీరో నేనటే. మస్తు చెప్పినావు పో, మస్తు చెప్పినావు పో.
ఫోన్ చేసులేదా మరిగా? మరి మా బావ ఎట్టున్నాడు? ఆ?
సాల్ది మేము కూడా గవ్వే తిన్నాం. పప్పు ఆట, మామిడికాయ పచ్చడి ఆట, పెరుగు ఆట, వాటర్ ఆట, అన్నం. మేమైతే
పప్పు కాదు చారది.
నువ్వు తిన్నది చెప్తలేరు, వాళ్ళు తిన్నది చెప్తాను. ఎప్పుడు సప్పుడైనా అను నువ్వు. థర్టీ ఫోర్ మెంబర్స్ చూస్తారు. లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. అలా చూస్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్? కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. బావ ఫోన్ చూసే చేసే అంత టైం లేదు బావా. ఓకే ఓకే బావ ఫోన్ చూసి చేసే అంత టైం లేదు అంతే.
ఉమ్,
లేకున్నా పర్లేదు, నువ్వు బిజీగా ఉండుడే కావాల్సింది మాకు.
ఖాళీగా ఉండద్దంటావా?
బాగా బిజీ అయ్యాను. Wow super, congratulations. నువ్వు బిజీగా ఉన్నావంటే ఏదో పెద్ద పని మీదనే ఉన్నావని అర్థం. సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కాదు మమ్మీ.
అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటున్నాను బావ. మా అక్కకి ఇచ్చిన మాట కోసం. వామ్మో! ఎంత మాట, ఎంత మాట.
అమ్మా.
ఇటు చూడు బావ గిమె.
అట్లే అది తప్పులే. ఎటు అనుకో, ఎటు అనుకో, ఎటు అనుకో. మమ్మీ లైవ్ పెట్టింది కదా, పనుకోండి.
నాకు ఇచ్చిన మాట కోసం. దేవుడా, అక్క మాటే శాసనం.
సరే, ఓకే, బాయ్.
వామ్మో వామ్మో వామ్మో. నాకు ఇచ్చిన మాట కోసం అన్ని పక్కన పెట్టిండట. నా ఏం చెప్తాం. బాగుండాలని, నువ్వు బాగుండాలని, ఎక్కడ ఉన్నా నువ్వు బాగుండాలని కోరుకునే అక్కని. లెవెన్ మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ టప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి ఫ్రెండ్. స్క్రీన్ పై టప్ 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 అని టచ్ చేసేసేయండి. అలా ఒక్క లైక్ చేయండి, మీ విలువైన లైక్ని. దేవుడా, ఎప్పుడు లైవ్ పెట్టినా నువ్వు ఒక్కడివి వచ్చి సపోర్ట్ చేస్తాను కానీ అసలు మిగతా వాళ్ళు ఎవ్వరు లేరు తమ్ముడు. లైవ్కి వస్తలేరు తమ్ముడు ఎవరు. అందుకే లైవ్ పెట్టాలనిపించలేదు తమ్ముడు. అక్క తమ్ముడు
బాగుండాలమ్మా.
ఎవరితో ఉన్నా బాగుండాలని కోరుకునే అక్కని ఎక్కడ ఉన్నా ఇచ్చినమా అక్క. I miss you అక్క, I miss you తమ్ముడు. నేనన్నా ఇంకా నా వీడియోలు అప్లోడ్ చేస్తాను, ఒకటి పెడితే మీకు కనబడతా, కానీ మీరైతే నాకు మొత్తమే కనబడరు కదా. స్టేటస్ పెట్టినప్పుడు, వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు కనిపిస్తా. ఎవరమ్మా ఎవరు? నీ రాక కోసమే చూస్తున్నా డైలీ. వామ్మో, thank you, thank you తమ్ముడు, thank you తమ్ముడు. మా అనిరుద్ధికి నోట్లో కొంచెం ఏమైంది అర్థమైతలేదు, ఊరికే టప్పు టుప్పులు. ఇప్పుడు గోపుతాడు వేసుకున్నట్టు వేసుకున్నాడు ఏంది చూడకపోతే పండుకుందానికి ఏం చెప్తాను చూడు.
గుడి చేస్తాను.
ఓకే.
అరే పాపం వెనకాలని తీసేసిరుగా.
ఎంటికలు అట్లా నీళ్ళు
నీళ్ళు పోసి.
మంచోడు పాపం వాడు.
అనుకున్న ఏమైనా బిజీగా ఉండొచ్చు, ఇప్పుడు జాతర బిజీలో ఉంటారు కదా.
సగం గుండు తీసిర్రు.
ఏం లేదు తమ్ముడు, జాతర బిజీ ఏముంది, ఊరు వెళ్ళొచ్చిన నిన్న. ఒక్కటే రోజు వెళ్ళిన వచ్చినాం. మొన్న నైట్ వెళ్ళితాం, తెల్లారి నాలుగు గంటలకు దిగినాం. పొద్దంతా ఇంకా దేవుడి పని అయింది. ఇంకా మళ్ళీ నైట్ ఎక్కినాం, ఈరోజు మార్నింగ్ దిగినాం అంతే. ఏలే బా.
అరే ఏమైంది?
మన అమ్మ నాన్న అందరూ బాగున్నారా అక్క? అందరు బాగున్నారు తమ్ముడు, అందరు బాగున్నారు. మళ్ళీ వెళ్ళాలి కదా, మళ్ళీ ఒక ఫోర్ డేస్ అంతే. ఫోర్ డేస్ అయితే మళ్ళీ బయలుదేరుడే ఇంకా జాతరకి.
అని రోడ్డు మీద తెచ్చిర్రు పాపం. వానికి ఏడటాడు.
చెప్పిర్రు ముందుగాలే చేయొద్దు. ఇంకా ఎవరు లేరు చూసినావా తమ్ముడు లైవ్లో? అయ్యో
బాబు zero seven
నా ముఖం చూస్తే భయపడతావు తమ్ముడు.
two five seven
అమ్మయ్య.
అబ్బా కాలు, అబ్బా కాలు.
అయ్యో కాలుకి ఏమైంది?
నేను చూడు, కూర్చో, కాలు మీద కూర్చో.
ఏమో.
బంద్ చేయరు, టీ బంద్ చేయి.
అద్దు అద్దు అద్దు.
టీ బంద్ చేసిన, అన్ని బంద్ చేసిన, అనుకున్నాడు ఇక. చూస్తే నా జన్మ ధన్యం అవుతుంది అక్కా.
ఆగు.
చూసినావా నా ముఖాన్ని? చూడలేవని చెప్పిన.
One, two, three, seven. One, two, three, seven.
అచ్చా తాకుతుంది.
ఎవరన్నా ఉన్నారా చూస్తేందుకు?
అవును.
గిజ్జుడు గిజ్జుడు
ఇరుగుతాయమ్మా, కాళ్ళకి దెబ్బ తాకుతాయి మళ్ళీ ఇటు అనుకో సపరేట్.
మళ్ళీ చేసాడు.
స్కూల్కి పోతావు నువ్వు గిట్లా చేసినావు అనుకో రేపు చూడు.
పోతుంది ఎట్లా రేపు?
పంపిస్తా నేను ఇటు అనుకో సపోర్ట్. నేనెందుకు దొబ్బిన?
ఓ అమ్మో జయ అపర్ణక్క తల్లికి నీ దర్శనం బాగా కలిగింది తల్లి, నన్ను క్షమించు, నా కోరికలు అన్ని నెరవేర్చాలని దీవించు. వామ్మో బాబోయ్ దేవుడా, ఇది ఇంకా దారుణమే, మామూలు దారుణం కాదు, మహాదారుణం. Thank you తమ్ముడు, లైవ్కి వచ్చినందుకు, ఇంతసేపు ఉన్నందుకు చాలా చాలా thank you so much. ఎవరమ్మా ఎవరే మా నాయన కదా.
సౌండ్ చేయొద్దు.
పడుకునుడే లేరు, జరగండి, పడుకోరు, బజ్జుకోరు. పొద్దున స్కూల్.
పండుకో.
నీకు జీవితం అంతా టైం పాస్ అయిపోయేటట్టుంది కదరా. ఈ నెలలో బ్యాలెన్స్ అయిపోతే ఏపీయకు, నా ఫోన్కి వేయించు కానీ టీవీకి ఏపీయకే, ఎందుకంటే మొత్తం టీవీకి బానిస అయిపోయిండాడు.
గంతే ఈసారి ఫోన్కే అయిపోతుంది రాదు.
Three members watching, please like comment. తమ్ముడు ఉన్నావా?
ఏయ్
థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thirty five members watching, please like comment. ఎవరు బాగుంటే ఏంటి, నేను బాగుండాలి అని అందరూ అనుకునే రోజుల్లో నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకునేది కొందరే.
మళ్ళా మళ్ళా
దాంట్లో నువ్వు ఒక్కదానివే అక్క, ఎవరు
అది గుడ్డికోలే గుడ్డికోలే.
బాధ పెట్టవు. అది నీకు అర్థమైంది కానీ ఎవరికి అర్థం కాలే తమ్ముడు.
ఎవరు బాగుంటే ఏంటి, నేను బాగుండాలని అందరూ అనుకునే రోజుల్లో నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకు కొందరిలో దాంట్లో నువ్వు ఒకదానివి అక్కడ.
నేను నువ్వు పెట్టకు, నేనే పెడతా, నువ్వు గుద్దు.
సూపర్ తమ్ముడు, చాలా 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 thank you so much తమ్ముడు. ఎంత మంచి మాట చెప్పినావు అంటే ఈ పోరగాళ్ళు గిరాత్రి గిట్ల లైవ్ పెడితే గిట్లనే ఎంత పిస పిస చేస్తారు, నన్ను ఆగం ఆగం చేస్తారు. అందుకే కొద్ది కోపం రాదు. ఎక్కడ పడితే అక్కడ దెబ్బలు తాకించుకుంటారు.
మంచి పని. నేను చెప్తాను అందుకే.
నా ముఖం మీద లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you తమ్ముడు.
అబ్బా
నైన్ మెంబర్స్ ఉన్నారండి.
గుండు వాళ్ళకి.
ఇగో గిడ గుద్దింది.
డిస్టర్బెన్స్ చేస్తారు మా పిల్లకాయలు.
అయ్యా అయ్యా దెబ్బ తాకిందిరా అయ్యా వా అయ్యో ఈడ గుద్దుడు ఓ ఈడ ఈడ ఏయ్. గీడ గీడ ఆడ కాదు గీడ. ఇద్దా ఇద్దా బొమ్మ ధోని ఇద్దా.
ఏయ్
ఉన్నావా తమ్ముడు? అందరికీ అర్థం అవ్వదు అక్క.
లైవ్ పెట్టి బ్లాక్ అవుతుంది ఎందుకు అల్లరి.
కరెక్ట్ తమ్ముడు, అందరికీ అర్థం అవ్వదు. కరెక్ట్ చెప్పినావు తమ్ముడు, చాలా అర్థం చేసుకుని చాలా మంచి మాట చెప్పినావు తమ్ముడు. పిల్లల వయసు ఎక్కువ. అవును అవును అన్నయ్య, సిస్టరా బ్రదరా? Thank you sister, thank you so much. ఈ పిల్లలు ఇంకా అంత అల్లరి చేస్తుండ్రు, ఇంకా లైవ్ కూడా ఆపేస్తున్నా. తమ్ముడు ఉన్నావా? రేపు పెడతలే, రేపు మధ్యాహ్నం అట్లా.
రేపు మధ్యాహ్నం పెడతా. అప్పుడైతే స్కూల్ ఉంటారు కాబట్టి చక్కగా లైవ్ పెట్టుకొని ఉంటారు. రెహాన్ తమ్ముడు, thank you so much తమ్ముడు. బాయ్, గుడ్ నైట్ తమ్ముడు. నలుగురికి అన్నం నలుగురికి అన్నం పెట్టకున్నా మంచిదే కానీ మంచి కూరలు. కరెక్ట్ తమ్ముడు.
మంచి రిమోట్.
చాలా మంచి మాట చెప్పినావు తమ్ముడు.
అబ్బా, కవర్ కట్టవా?
నడు ఇట్రా. ఇటు నడు. ఇటు.